Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
కావలిపట్టణం నివాసులు, కావలి కాటన్ స్టోర్ నిర్వాహకులు ఆలా శ్రీహరి, లక్ష్మి వారి మనమడు చిరంజీవి ఆలా మేధాంశ్ మొదటి పుట్టినరోజు సందర్భంగా ఆర్టీసీ బస్టాప్ సమీపంలో గల సాయినాథుని ఆలయంలో ఆ భగవంతుని సమక్షంలో సంయుక్త సేవా సంస్థకు 10,000 రూపాయల విలువ కలిగిన విద్యా సామాగ్రిని అందజేశారు. ఈ కార్యక్రమంలో చిరంజీవి మేధాంశ్ తల్లిదండ్రులు ఆలా రాజశేఖర్, అమూల్య దంపతులు, వారి కుటుంబ సభ్యులు మరియు సంయుక్త సేవా సంస్థ సీనియర్ సభ్యులు ఎంఎన్ ప్రసాదరావు, పివి జాఫర్ ఖాన్, సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దాతలు మాట్లాడుతూ తమ యొక్క మనవడు మొదటి పుట్టినరోజు సందర్భంగా పేద విద్యార్థులకు విద్యా సామాగ్రిని అందజేయాలనే ఉద్దేశంతో నేడు సంయుక్త సేవా సంస్థ అందజేయడం జరుగుతుందని తెలిపారు. సంస్థ సీనియర్ సభ్యులు మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పేదరిక నిర్మూలన P4 కార్యక్రమంలో భాగంగా కావలి శాసనసభ్యులు గౌరవనీయులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, కావలి ఆర్డీఓఎం సన్నీ వంశీకృష్ణ సూచనలతో కావలిపట్టణం పరిసర ప్రాంతమైన బుడంగుంట గిరిజన కాలనీలో 23 కుటుంబాలను సంయుక్త సేవా సంస్థ ద్వారా దాతల సహకారంతో దత్తత తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. అక్కడ ప్రధానంగా విద్య, వైద్యం, స్వయం ఉపాధి కల్పన అనే మూడు అంశాలపై 23 కుటుంబాలను దత్తత తీసుకోవడం జరిగిందని తెలిపారు. అతి త్వరలో సంయుక్త సేవా సంస్థ ద్వారా చేపట్టబోయే నిరక్షరాస్యులని అక్షరాస్యులుగా మార్చే ఈ కార్యక్రమానికి తన మనవడి పుట్టినరోజు సందర్భంగా విద్యా సామాగ్రిని అందజేసిన ఆలా శ్రీహరి, లక్ష్మీ దంపతులకు మరియు వారి కుటుంబ సభ్యులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని తెలిపారు. అలాగే చిరంజీవి ఆలా మేధాంష్కి సంయుక్త సేవా సంస్థ ద్వారా హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని తెలిపారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుడు బాబుకి మంచి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉన్నామని తెలిపారు.
ప్రజాహిత కార్యక్రమాలను ప్రభుత్వం కూడా గుర్తించి పేదరిక నిర్మూలన చేయాలి. దాంట్లో భాగంగా బంగారు కుటుంబంగా కొన్ని కుటుంబాలను దత్తత తీసుకొని వాళ్ళకి ఆలనా పాలన చూసినట్లయితే రాబోయే రోజుల్లో భారతదేశమే కాదు ఆంధ్రప్రదేశ్ ఎక్కడా కూడా పేదరిక నిర్మూలన చెయ్యాలి అనే గొప్ప సంకల్పంతో గౌరవనీయులు ప్రధానమంత్రి గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి గంగపట్నం సురేందర్ గారి నాయకత్వంలో ఎన్నో కుటుంబాలకు విద్యా వైద్య సౌకర్యాలతో ఎప్పుడు కూడా 24 గంటలు కూడా ఎక్కడ ఆపద ఉందో అక్కడ సురేంద్ర గారు ఉంటారు. సహాయ సహకార్యాలు పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు అందజేస్తూ ఉన్నాము, అందజేస్తున్నాము, అందజేస్తాము. రాబోయే రోజుల్లో కూడా అందజేయడం జరుగుతుంది. సంయుక్త సేవా సంస్థలో పనిచేసే ప్రతి సభ్యులు కూడా ఎంతో కొద్దో గొప్ప బడుగు బలహీన వర్గాల ప్రజానీకానికి, ఆపదలున్న ప్రజానీకానికి, పేదరికంతో అలమటించే ప్రజానీకానికి ఉప్పు పప్పు బియ్యమే కాకుండా విద్య వైద్య సౌకర్యాలే కాకుండా అన్ని రంగాల్లో కూడా సహాయ సహకారం అందించేటువంటి సంస్థ సంయుక్త సేవా సంస్థ. ప్రధానంగా ఈరోజు అలహరి శ్రీహరి గారి యొక్క మనవడు బర్త్డే పండుగ బర్త్డే కార్యక్రమం అనగా పుట్టినరోజు సందర్భంగా కావలి పట్టణంలో షిరిడి సాయిబాబా గారి గుడిలో సాయిబాబా గారి పూజ పురస్కారాన్ని చేయించుకొని వారి ఆశీర్వచనంతో, పెద్దల ఆశీస్సులతో బంగారు కుటుంబానికి దత్త తీసుకున్నటువంటి కార్యక్రమంలో ప్రప్రథమగా శ్రీహరి గారు ముందుకు వచ్చి కావలి పట్టణానికి తలమానికంగా ఉన్నటువంటి వీరు ఎంతో గొప్ప మనస్సుతో ఒక బంగారు కుటుంబం దత్త తీసుకుంటామని వాళ్ళ యొక్క కుమారుడు యొక్క మనుడు యొక్క బర్త్డే పుట్టినరోజు సందర్భంగా, జన్మదిన సందర్భంగా ఒక మంచి కార్యక్రమం చెయ్యాలి అనే సంకల్పంతో పుస్తకాలు కానివ్వండి, నోట్బుక్స్ కానివ్వండి, పలకలు కానివ్వండి, విద్యాభివృద్ధి కావలసినటువంటి వస్తు సామాగ్రి అన్నీ కూడా వితరణ చేయడం జరిగింది.
సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ మధ్యకాలంలో సంయుక్త సేవా సంస్థను ప్రభుత్వం వారు గుర్తించి వారు చేపట్టిన P4 పథకం, పేదరిక నిర్మూలన పథకం కింద కొంతమందిని అడాప్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఆ సందర్భంగా మా సంస్థ తరఫున మొట్టమొదటిసారిగా ఈ ఆలా శ్రీహరి గారి మనవడు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టి వాళ్ళు కొంతమందిని దత్తత తీసుకోవడం జరిగింది. నిజంగా ఈ ఆలా వారి వంశానికి వాళ్ళ పిల్లలు కూడా, వాళ్ళు ఆ అబ్బాయి వెంకట్రావు అనే అబ్బాయి నా శిష్యుడు, మా స్కూల్లో చదివిన అబ్బాయి, ఇతను కూడా చాలా రోజుల నుంచి నాకు పరిచయం ఉంది. ముందుగా ఈ కార్యక్రమం మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమం చేపట్టినందుకు అందరికీ వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మా సంస్థ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ విధంగా అనేక మందిని అడాప్ట్ చేసుకుంటూ పోతే కొంతకాలానికి ఏంటంటే ఈ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం ఈ పేదరిక నిర్మూలన అవుతుందనే ఒక ఆశయంతో కావలి పట్టణంలో దాదాపు 10 సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాలు పాల్గొంటూ అనేక మందిని శాశ్వత నిర్మూలన చేయడానికి ప్రయత్నం చేస్తున్న సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు సురేంద్ర గారికి, అదేవిధంగా విశ్రాంత ప్రధాన అధ్యాపకులు ప్రసాద్ సార్ గారికి, వాళ్ళ ఆలావారి కుటుంబ సభ్యులకు మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం. Thank you. చేపట్టిన కార్యక్రమంలో ప్రధానంగా ఏంటంటే మనం బుడంగుంటలో దాదాపు 23 కుటుంబాలను దత్తత తీసుకోవడం జరిగింది. ఈ దత్తత తీసుకోవడంలో ప్రధానంగా మొట్టమొదటి కార్యక్రమం ఇది. ముఖ్యంగా వాళ్ళు ఆలా శ్రీనివాసులు వారి కుటుంబ సభ్యులు ముందుకు రావడం నిజంగా చాలా అభినందనీయము. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మాకు ప్రధాన పాత్ర వహిస్తూ మన ప్రసాద్ సార్ గారు కూడా చాలా చేయూతనిచ్చారు. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా ఎక్కువగా చేయాలని, ఇలాంటి దాతలు ముందుకు రావాలని, అందులో ఎస్పెషల్లీ పుస్తకాలు ఇవ్వడము, విద్యాభివృద్ధి చేకూర్చడం అనేది ప్రధానము. ముందుగా కావలి పట్టణంలో స్వచ్ఛంద సంస్థల్లో సంయుక్త సేవా సంస్థ ఈ కార్యక్రమం చేపట్టి ముఖ్యంగా ఆలా శ్రీనివాసులు గారికి, వారి అబ్బాయి జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమం చేపట్టడం మరి అభినందనీయం.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.